హాయ్ అండి, welcome back to my channel Lucky Chinna vlogs. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదండి, మా గల్లీలో గణేశుడు అండి. ఇంతకీ మా గణేశుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి.
रुको जरा।
తమ్నైల్ చూసారు కదండి, మేము మా గల్లీలో గణేశుడి వద్ద పీటల మీద కూర్చొని పూజ అయితే చేపించుకుంటున్నాము. చూడండి ఏ విధంగా చేస్తున్నాము. పూజ కోసము మేము కొన్ని రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాము. ఇష్టమైన ప్రసాదాల విషయానికి వస్తే మా గణపయ్యకి ఇష్టమైనవి అన్నీ ప్రిపేర్ చేశామండి. ఏమేమి ప్రిపేర్ చేశామంటే
वाह क्या सीन है।
కుడుములు, చింతపండు పులిహోర, శనగలు, పరమాన్నం అవి అనేది మేము ప్రిపేర్ చేసామండి. ఈసారి అయితే చాలా పెద్ద విగ్రహమే తీసుకొచ్చారండి. మా గల్లీలో అందరము చందాలు వేసుకుని అయితే మేము ఇట్లా గణేషుని అయితే నిలబెట్టుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఈ మూమెంట్. అందరికీ అయితే ఉండదు కదండి ఇలాంటి అదృష్టము. పీటల మీద కూర్చొని గణపయ్యకు పూజ చేసుకునేంత అదృష్టం అయితే అందరికీ ఉండదు కదండి, కొంతమందికి ఉంటుంది. నాకు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇంత ఎగ్జైట్ ఎందుకు అవుతున్నానంటే ఇదే మొదటిసారి అండి నేను ఇలా పీటల మీద కూర్చొని గణపయ్యకు పూజ చేసుకోవడం అనేది. లక్కీకి అయితే మేము ఎలా రెడీ చేసామంటే మన గణేషుని సోదరుడైన కుమారస్వామిని గెటప్ అయితే వేసామండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. పక్కన ఉంది మా లక్కీ, కనిపిస్తుందో లేదో మీకు వీడియోలో అక్కడక్కడ కనిపిస్తారు. ఇంతకీ మీ ఇంట్లో మీరు ఎలా పూజ చేసుకున్నారు, గణేషుని నిలబెట్టారా లేదా మీ గల్లీలో కూడా కామెంట్ చేయండి. అన్ని ఫెస్టివల్స్ కన్నా ఈ ఫెస్టివల్ అయితే నాకు చాలా స్పెషల్ అనే చెప్తాను నేనైతే.
शाबाश बेटा।
vinayakachaviti అంటే నాకు చాలా ఇష్టం అండి. అలాగే మీకు ఏ ఫెస్టివల్ ఇష్టమో కామెంట్ చేసేయండి. చూస్తున్నారు కదండి, చిన్నపిల్లలు అయితే కూర్చున్నారు. బయట అయితే చాలా మంది అయితే జనం అందరూ నుంచొని పూజ చూస్తున్నారు, పెద్దవాళ్ళందరూ. ఇక్కడైతే చిన్నపిల్లలు మాత్రమే ఉన్నారండి. మేము పూజ చేసేటప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుందని చిన్నపిల్లలనే ఉంచారనమాట. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ప్రసాదాలు అయితే సూపర్ అంటే సూపర్ వచ్చినాయి అనమాట. దేవుడి కోసం చేసినందుకు సూపర్గా ఉన్నాయో లేకపోతే మేము చేసినందుకు సూపర్గా ఉన్నాయో అయితే నాకు తెలియదు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి ప్రసాదాలు అయితే. నేనైతే వినాయకుడి దగ్గరికి ఎప్పుడు పూజకి వెళ్ళినప్పుడల్లా ఈ ప్రసాదాల కోసమే వెళ్ళేదాన్ని. చాలామంది చెప్పారు ప్రసాదాలు చాలా బాగున్నాయని. క్రెడిట్ అంతా నాది కాదండి, మా మమ్మీది, మా అక్కదండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇగో మా అక్క వచ్చేసిందండి. ఇగో బ్లూ కలర్ శారీ మా మా అక్క అండి. మా మమ్మీ ఏమో వెనకాల కూర్చున్నారు. వీళ్ళందరూ మా రిలేటివ్స్.
ఏ ఫెస్టివల్ అయినా ఏదైనా.
అయినా సరే ఏ ఎలాంటి ఫంక్షన్ అయినా సరే మా మమ్మీ మా అక్క కన్ఫామ్గా ఉంటారండి. వాళ్ళు ఉండడం వల్ల సక్సెస్ఫుల్గా అనేది జరుగుతుంది. ఆ వినాయకుని ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఏ విఘ్నాలు లేకుండా అన్ని కార్యక్రమాలు పూర్తిగా చేయాలని ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఇంతకీ ఎలా చేసుకున్నారు పూజ అవన్నీ కూడా కామెంట్ చేసేయండి. మా అక్క చూడండి, మా అక్క వచ్చేసరి బ్లూ కలర్ శారీ మా మా అక్క అండి, నాకు చెప్తుంది అనమాట, డైరెక్షన్స్ చెప్తుంది నాకు. బ్లూ కలర్ శారీ మా అక్క అండి. చూడండి మా లక్కీ అయితే ఇప్పుడు వచ్చేస్తుంది. మా లక్కీ కుమారస్వామి గెటప్ వేసానని చెప్పాను కదా, చూడండి ఎంత క్యూట్గా ఉందో మా లక్కీ అయితే. మొత్తం మా లక్కీకి అందరు ఫ్యాన్స్ అనమాట గలీలో.
ఇంతకీ వినాయక చవితికి మీకు ఏ మూమెంట్ ఇష్టము? వినాయకుడిని స్థాపించడం ఇష్టమా, లేకపోతే వినాయకుడిని నిమజ్జనం ఇష్టమా? నాకైతే ఈ రెండు అంటే కూడా చాలా చాలా స్పెషల్ అండి. వినాయకుడిని పెట్టిన రోజు, వినాయక చవితి రోజు అయితే మొత్తం గల్లీలన్నీ తిరిగి ఏ ఏ గల్లీలో ఎలాంటి వినాయకుడిని పెట్టారు, ఎలాంటి వెరైటీస్ పెట్టారా అనే చూస్తాను. ఇంకా నిమజ్జనం అంటారా, అసలు చెప్పనవసరం లేదు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అంట నిమ నిమజ్జనం అయితే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా మా గల్లీలో వచ్చేసరికి లేడీస్ పర్ఫార్మెన్స్ చాలా ఎక్కువ ఉంటుందండి. గల్లీ దాటేంత వరకు కూడాను చాలా అంటే చాలా డ్యాన్సులు వేసి వినాయకుడిని హ్యాపీగా పంపిస్తామండి మేమైతే. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఉట్టు కొట్టేటప్పుడు ఉంటుంది చూడండి, సూపర్ అంటే సూపర్ అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీకు కూడా మీ గల్లీలో కూడా ఇలాగే జరుపుకుంటారా? చాలా హ్యాపీగా ఇలా అందరితో కలిసి జరుపుకుంటారో లేదో కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాము. నిమజ్జనం నెక్స్ట్ రోజు యథావిధి ఇంకా అందరూ ఎవరి లైఫ్ వాళ్ళదే అన్నట్టు ఉంటారు. ఆ నిమజ్జనంలో ఆ నిమజ్జనం రోజే కదా అందరు కలిసి మంచిగా ఎంజాయ్ చేసి డ్యాన్స్లు వేసుకొని సూపర్గా డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు అవి ఇవి మా గల్లీలో చాలా అంటే చాలా బాగా చేస్తామన్నమాట. మీ గల్లీలో మీరు ఎలా చేస్తారు? ఇంతకీ వినాయకుడిని పెట్టారో లేదో, ఎలా పూజలు చేస్తున్నారో కూడా కామెంట్ చేసేయండి. ఆల్రెడీ ఇది నేను ముందే పోస్ట్ చేయాలి, నాకు చాలా లేట్ అయిపోయింది వీడియో ఎడిట్ చేసేలోగా. Thank you అండి, thank you so much. ఇక్కడ వరకు నా వీడియో చూసినందుకు thank you, thank you so much అండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. Thank you, thank you అండి. ఇక్కడైతే నేనైతే అందరికీ హారతి ఇస్తున్నాను చూడండి. హారతి తీసుకుంటున్నారు అందరూ. మా అక్క అయితే బయట వాళ్ళు కూడా హారతి ఇచ్చేసి వస్తానని తీసుకెళ్ళిందండి. అందరూ బయట వాళ్ళు తీసుకున్నారు. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ మోర్ వీడియోస్ అండి, ప్లీజ్.